హాయ్, నమస్తే, welcome to KK news. మరి ఈ రోజు ఎల్బీనగర్ ఎల్బీనగర్ లో కేకే గార్డెన్ కేకే గార్డెన్ లో మరి చాలా పెద్ద ఎత్తున ఛాంపియన్షిప్, ఇక్కడ కరాటే ఛాంపియన్షిప్ జరుగుతుంది. అంటే ప్రతి ఇయర్ నరేందర్ సీనియర్ మాస్టరు ఇటు జరుగుతుంది. అంటే దాదాపు ప్రతి సంవత్సరం ఒకసారి వెయ్యి నుండి రెండు వేల మంది దాకా ఫైటర్స్ స్టార్ట్ అవుతుంది. మరి నరేంద్ర గారు, మాస్టర్ గారు, బాగున్నారా?
నమస్తే, కేకే న్యూస్.
ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం ఛాంపియన్షిప్ పెడతారు. అంటే మీరు నేషనల్ పెడతారా, ఇంటర్నేషనల్, అసలు ఏంది అనేది కొంచెం జనాలు తెలవాలి. పెట్టినప్పుడు ఎన్ని వేల ఎన్ని వేల మంది మీరు చేస్తారు?
రెగ్యులర్ గా ఇది ఇరవైకి పైగా ఇప్పటివరకు ఛాంపియన్షిప్ చేశాము. ఈ ఈ రోజు జరిగేది state level karate championship. Nearly already ఒక పదిహేను వందల మంది విద్యార్థులు వచ్చారు. ఇక ముందు ఇక మధ్యాహ్నం వరకు ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. వెరీ హ్యాపీ. ఇన్ టైంలో టోర్నమెంట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయింది. ఆల్రెడీ బోట్స్ అన్ని కూడా స్టార్ట్ అయిపోయాయి. మాస్టర్స్ అందరూ కూడా రీచ్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. ఒక పండుగ వాతావరణం. ఈ టోర్నమెంట్ ఓన్లీ అఫీషియల్గా డ్రెస్ ఉన్న స్టూడెంట్స్ అలౌ చేయడం జరిగింది. సివిల్ డ్రెస్ కానీ క్యాజువల్ డ్రెస్ అలౌ చేయలేదు. ఒక కరాటే టోర్నమెంట్ అంటే ఒక డిసిప్లిన్ కనిపించే విధంగా ఆర్గనైజ్ చేస్తున్నాం.
అంటే దాదాపు ఇప్పుడు ఆ, ఇక్కడికి మరి రాష్ట్ర లెవెల్లో వస్తారా, లేకపోతే హైదరాబాద్ వాళ్ళు వస్తారా? ఇక్కడ ఎన్ని ఎన్ని జిల్లాలు వచ్చినాయి అనుకుంటున్నారు ఇక్కడ?
ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఎబో డిస్ట్రిక్ట్స్ వచ్చాయి. మాస్టర్స్ కూడా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ మాస్టర్స్ వచ్చారు. పార్టిసిపెంట్స్ కూడా అన్ని జిల్లాల నుంచి వచ్చారు. చాలా సంతోషం. స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఎవరైతే స్కూల్ విద్యార్థులు, స్కూల్లో ప్రతి స్కూల్లో కరాటే ఉంది, వాళ్ళు ఫస్ట్ లెవెల్ కాంపిటీషన్ పార్టిసిపేట్ చేయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని క్రియేట్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా అరేంజ్మెంట్స్ కూడా భారీగా చేశాము. మాస్టర్స్ చాలా మంది సీనియర్ మాస్టర్స్ వచ్చారు ఇక్కడ. చాలా సంతోషం. ఆ, ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ ఇనాగ్రేషన్ ఉంటుంది. తర్వాత ఈవినింగ్ కరాటే లెజెండ్ సుమన్ తల్వార్ గారితో క్లోజింగ్ సెరమనీ ఉంటుంది.
అంటే మీరు ప్రతి సంవత్సరము ఆ, ఇదే ఈ ఫంక్షన్లో చేస్తుంటారా, లేకపోతే స్టేడియంలో చేస్తారా? అంటే మామూలుగా అయితే అందరూ సార్, మామూలుగా అయితే స్టే స్టేడియం చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా ఫంక్షన్ చేస్తారు, అది బయట టాక్ ఉంది. ఈ ఫంక్షన్ చేసే వాళ్ళు స్టేడియం ఎందుకు చేస్తలేరు?
యాక్చువల్లీ నేను స్టేడియమే బుక్ చేశాను. కొన్ని stadium repairs and December మంత్లో కొన్ని ఎలక్షన్ ప్రాబ్లమ్స్ వల్ల స్టేడియం వాళ్ళు కొంచెం డిలే చేశారు. దాని ద్వారా నేను మళ్ళీ కాంపిటీషన్ మిస్ కావద్దు, అందరు కమిట్మెంట్ ఇచ్చారని ఈ ఫంక్షన్ కూడా కొంచెం మంచి ఫంక్షన్ ఎంచుకొని, ఇక్కడ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కాబట్టి ఇక్కడ అందరూ ఫస్ట్ లెవెల్ పార్టిసిపేట్ చేసే విద్యార్థులు ఎక్కువ వస్తారు కాబట్టి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ జరిగే అప్కమింగ్ ఈవెంట్స్ ఏవైతున్నాయో హండ్రెడ్ పర్సెంట్ మా ఆర్గనైజేషన్ స్టేడియంస్ ఉంటాయి.
నెక్స్ట్ ఛాంపియన్షిప్ నేషనల్ లెవెల్ పెడతారా, ఇంటర్నేషనల్ లెవెల్ పెడతారా?
నెక్స్ట్ ఒక అద్భుతమైన టోర్నమెంట్ సుమన్ సార్ది గోల్డెన్ జూబ్లీ కప్ ఆర్గనైజ్ చేయబోతున్నాము టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో. అది చాలా అద్భుతమైన త్రీ డేస్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అది త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుంది.
Thank you sir.
Thank you, thank you sir.
చూసాం కదా మనం నరేంద్ర సార్ మాట్లాడడం జరిగింది. అంటే ఇది మామూలుగా రాష్ట్ర లెవెల్ కాబట్టి కేకే గార్డెన్ పెట్టడం జరిగింది. మరి నెక్స్ట్ ఏదైతే నేషనల్ ఛాంపియన్ కానీ ఇంటర్నేషనల్ లెవెల్ కానీ ఇవన్నీ వాస్తవానికి ఎక్కడైతే అంటే స్టేడియం జరుగుతాయి. ఆ స్టేడియం జరుగుతాయి కాబట్టి ఇప్పుడు ఏమన్నా కానీ పదిహేను వందల నుండి రెండు వేల మంది ఫైటర్స్ వస్తడం జరిగింది.
ఓకేనా? Thank you, thank you so much.
ఆ దాంతో పాటు నెక్స్ట్ ఛాంపియన్ ప్రతి ఒక్కరు మనకు Interview జరుగుతుంది.
Thank you, thank you so much.
నెక్స్ట్ నెక్స్ట్ కూడా సుమన్ తలవార సుమన్ తలవారు రాష్ట్రానికి అవకాశం ఉంది. ఇంకొక గంట రెండు గంటలు సుమన్ తలవారు వస్తారు. మరి వాళ్ళ చేతుల పైన కూడా అవార్డు కానీ ఆ పిల్లల సర్టిఫికేట్స్ కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.
Seven hundred events. So the masters who are behind this event to please come on the stage. I request all the children to clap for this wonderful masters. All of you. నవగ్రహాలు చూస్తున్నాయి కాబట్టి నైన్ టైమ్స్ అన్నాను. Okay students, thank you. Super. అంటే Telangana state level open karate championship అనే పేరులోనే ఉంది. మనం యుద్ధం చేసేటప్పుడు ఓపెన్ గా యుద్ధం చేయాలి, కత్తులు దాచుకొని కాదు. ఏం లేదు దా యుద్ధం చేద్దాం అంటారు, అవునా కదా? అందుకే ఇచ్చేది. ఓకే గైస్, మన ట్వంటీ ఫైవ్ ప్రారంభించబడింది అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ముప్పై సార్లు గిన్నిస్ రికార్డ్ హోల్డర్ గౌరవనీయులు పెద్దలు ఎం జయంత్ రెడ్డి గారు మన ముందు ఉన్నారు. రాజా గట్టిగా చెప్పండి. Jayanth Reddy
Special women trainer, Mister Narendra Garu, is a person who always have a kind nature. Most of the masters, we already reminded them about this event. I request uh, Narendra Garu to please come on the stage. All uh, Shotokan masters, please come on the stage.